నమస్తే, welcome to Mitra Telugu T V. V four creations నిర్మాణంలో హీరో శ్రీరామ్ నటిస్తున్న క్రైమ్ థ్రిల్లర్ చిత్రం కోడి బుర్ర పూజా కార్యక్రమాలతో ఫిలిం నగర్ దైవ సన్నిధానంలో లాంఛనంగా ప్రారంభమైంది. ఒకరికొకరు, రోజాపూలు, స్నేహితులు, రాగల ఇరవై నాలుగు గంటలు వంటి చిత్రాలతో తెలుగు ప్రేక్షకులను అలరించిన హీరో శ్రీరామ్ కోడిబుర్రతో మరోసారి ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. చంద్రశేఖర్ కానూరి దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీలో శృతి మీనన్, ఆరుషి హీరోయిన్లుగా, మహావీర్ మరో హీరోల్లో నటిస్తున్నారు. ఈ సందర్భంగా దర్శకుడు చంద్రశేఖర్ కానూరి మాట్లాడుతూ కోడిబుర్ర సినిమా ప్రారంభోత్సవం జరుపుకోవడం సంతోషంగా ఉందని, ఈ చిత్రంలో హీరో శ్రీరామ్ ని కొత్తగా చూస్తారన్నారు. ఆయన ఇప్పటిదాకా లవ్, రొమాంటిక్ తరహా చిత్రాలు చేశారని, కోడిబుర్ర సినిమాలో పోలీస్ ఆఫీసర్ గా కనిపిస్తారన్నారు. హీరోయిన్ శృతి మీనన్ డాక్టర్ రోల్ చేస్తుండగా కోడిబుర్ర అందరికీ నచ్చేలా మంచి క్రైమ్ థ్రిల్లర్ సినిమా అవుతుందని నమ్ముతున్నామన్నారు. అదేవిధంగా హీరో శ్రీరామ్ మాట్లాడుతూ కోడిబుర్ర సినిమా క్రైమ్ థ్రిల్లర్ కథ అని, వి ఫోర్ క్రియేషన్స్ లో ఈ సినిమా చేయడం సంతోషంగా ఉందన్నారు. కంచర్ల సత్యనారాయణ రెడ్డి, గట్లు విజయ్ గౌడ్, చిన్ని చందు, వట్టం రాఘవేంద్ర, సముద్రాల మహేష్ గౌడ్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు.
వి ఫోర్ క్రియేషన్ బ్యానర్ పై నిర్మిస్తున్న కోడి బుర్ర ఒక చక్కటి పేరు పెట్టిండ్రు మా సోదరులందరూ. ఈ నిర్మిస్తున్నటువంటి నిర్మాతలంతా మా సోదరుడు సత్యనారాయణ రెడ్డి గారు, చిన్ని గారు, మహేష్ గారు, అదేవిధంగా చంద్రశేఖర్ డైరెక్టర్ గారు, హీరోగా నటిస్తున్న శ్రీరామ్ గారు, శృతి మీనన్ గారు ఒక చక్కటి కార్యక్రమాన్ని తీసుకొని ఒక మంచి కథతో నిర్మిస్తున్నటువంటి సినిమా చక్కగా తెలుగు ప్రజలందరికీ బ్రహ్మాండంగా ఒక మంచి సినిమాగా రావాలని, దీనికి ఏ అడ్డంకులు లేకుండా బ్రహ్మాండంగా నిర్మించి మంచి సక్సెస్ సినిమాగా పేరు రావాలని ఈ సందర్భంగా వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మరి మంచి కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. దానికి భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ రోజు మా సోదరుడు సత్యనారాయణ రెడ్డి గారు వారం రోజుల క్రితమే చెప్పిండు, ఎట్టి పరిస్థితుల్లో ఈ కార్యక్రమానికి వస్తా, ఈ సినిమా సక్సెస్ అయ్యేంత వరకు నీతో ఉంటా అని చెప్పిన తప్పకుండా ఈ సినిమా బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది అని నాకు నమ్మకం, విశ్వాసం ఉంది. సత్యనారాయణ రెడ్డి నాకు ఎప్పటి నుంచో ఏ పని చేసినా సక్సెస్ మ్యాన్ గానే ఉంటాడు. ఆ సక్సెస్ లో ఇది ఒక భాగం కావాలని కోరుకుంటూ మీ అందరికీ, వేదిక మీద ఉన్న సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ thank you. ఇది వి ఫోర్ క్రియేషన్స్లో కోడిబుర్ర మూవీ ఈరోజు ఓపెనింగ్ అయింది. ఆ, విచ్చేసిన ఎమ్మెల్యే గారికి, మా హీరో శ్రీరామ్ గారికి, శృతి గారికి thanks చెప్తున్నాను. ఇందులో ఆ, శ్రీరామ్ గారు చాలా ఆ, మంచి ఎస్ఐ రోల్ ప్లే చేస్తున్నారు. ఆ శ్రీరామ్ గారు ఇప్పటివరకు అందరికీ తెలిసింది ఏంటంటే మంచి గ్లామర్ బాయ్, ఫ్యామిలీ, ఇలాంటి సినిమాలు చేశారు. ఈ సినిమా ద్వారా శ్రీరామ్ గారు కొత్త ఆ, ఒక ఎనర్జెటిక్ పోలీస్ ఆఫీసర్ కనిపిస్తారు. ఆ, అలాగే శృతి గారు డాక్టర్ రోల్ ప్లే చేస్తున్నారు. ఆ ఇద్దరు కాంబినేషను మంచి యూత్కి హై ఇస్తుంది. డెఫినెట్గా ఈ సినిమా ఆ, అందరినీ ఇది చేస్తుందని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. మా వేదిక వచ్చిన, మా ఫంక్షన్కి వచ్చిన మా అభిమాన ప్రజల నేత మా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ, వి ఫోర్ క్రియేషన్స్ వారి ఇది కొత్త బా- ఒక ప్రాజెక్ట్. ఇది వాళ్ళ నిర్మా వాళ్ళ ప్రొడక్షన్లో మా చంద్రశేఖర్ గారు చంద్రశేఖర్ గారు దీనికి ముందు రథం, తర్వాత రవికుల రఘురామ చేశారు. నాలుగో సినిమా. మాతో పాటు శృతి మేనన్ గారు ఆల్రెడీ మీకు మీకు చూసారంటే మలయాళంలో, హిందీలో, మా తెలుగులో కూడా చాలా ప్రాజెక్ట్ చేశారు. ఇప్పుడు ఆవిడతోటి వర్క్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మా ఎడిటర్ ప్రవీణ్ పూడి గారు, మా కెమెరామ్యాన్ శ్రీకాంత్ గారు, తర్వాత ఆ, ఆరుషి, ఇంకా మిగతా ఆర్టిస్ట్ అందరితోటి కలిసి చేస్తున్న ఒక థ్రిల్లర్ జానర్లో ఉన్న ప్రాజెక్ట్ ఇది. ఒక క్రైమ్ థ్రిల్లర్. అంటే సబ్జెక్ట్ గురించి ఎక్కువ తెలి- చెప్పదలుచుకోలేదు. కోడి బుర్ర టైటిల్. సో టైటిల్లోనే మీకు ఒక ఒక గెస్ ఉంటుంది. అదే గెస్సింగ్ తోటి మేము కంప్లీట్ చేసుకుంటాం. దేవుడు ఆశీర్వాదంతో ఒక మంచి ప్రాజెక్టు మంచి కా- మంచి రోజుగా స్టార్ట్ చేసాం. మీ ఆశీర్వాదాలు మాతో ఉండాలి. డెఫినెట్గా నేను చేసిన ప్రాజెక్ట్కి చాలా కాంట్రాస్ట్గా ఉంటుంది అండ్ ప్రజలు వచ్చి రిలేట్ చేసుకునే ఒక కంటెంట్గా ఉంటుంది. డైరెక్టర్ గారు ఆయన సబ్జెక్ట్ మాట్లాడుతుంది అతి త్వరలో. Thank you so much.
सभी को मेरा नमस्कार। Good morning everybody. Malayalam ഞാൻ സംസാരിക്കും. I speak Hindi, I speak English, but पहली बार यहाँ पर आपकी भाषा अटेम्प्ट करने आई हूँ और um, बहुत शुक्रगुजार हूँ मैं एम एल ए सर का।
Hindi is also good.
यहाँ पर श्री राम जी के साथ मेरा डेब्यू हो रहा है यहाँ पर। I am very grateful to Chandrashekhar ji for giving me this opportunity and for A four Creations, and I have my lovely co-stars, all my team members here. हम जी तोड़ मेहनत करेंगे और हमें पता है कि जैसे ही ये निकलेगी, आप सभी इसको पसंद करेंगे एंड यही आशा रहेगी हमारी। Once again, thank you so much for inviting me here and thank you so much for making me feel at home.
ముందుగా మీడియా వారికి నమస్కారం అండి. నా పేరు గట్టు విజయ్ సార్. దీనికి వన్ ఆఫ్ the పార్ట్నర్ని, ప్రొడ్యూసర్ని. ఇందులో మెయిన్ లీడ్స్గా శ్రీరామ్ గారు చేస్తున్నారు, శృతి మీనన్ గారు, ఆరుషి. ఈ సినిమా ఈరోజు ఓపెనింగ్ పూజా కార్యక్రమం సందర్భంగా వచ్చేటటువంటి ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక thanks అండి. ఇది ఈ మంత్ ఎండింగ్ ట్వంటీ సెకండ్ నుంచి షెడ్యూల్ స్టార్ట్ చేస్తున్నాం సార్. ఇంకా మిగతా సీనియర్ యాక్టర్స్ ఉంటారు, అది త్వరలోనే మేము ప్రకటిస్తాము. శ్రీ శ్రీరామ్ గారికి కథ చెప్పగానే అతను సిట్టింగ్ వన్ సిట్టింగ్లో సింగిల్ సిట్టింగ్లో తను ఓకే చేశారు sir. Sir thank you sir, thank you so much sir, thanks అండి.
ఈ ఇనాగ్రేషన్ అనేది చాలా భారీ ఎత్తున చేయడం జరిగింది. అద్భుతం. ఈ సినిమా ఈ చిన్న రాఘవేంద్ర, చింటూ, మహేష్, చంద్రశేఖర్ డైరెక్టర్, రామ్ హీరో శ్రీరామ్ గారు పాత యాక్టరు, అందరికీ ఈ పెద్ద సుపరిచితులు. ఈ సినిమా అనేది ఈరోజు పెద్ద ఎత్తున ప్రారంభోత్సవం అయింది. పెద్ద రిలీజ్ అయ్యి మంచి కలెక్షన్స్తో ముందుకెళ్తుందని ఆశిస్తున్నాం. మా మిత్రులు సినిమా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ చేసి ఈ ఇండస్ట్రీలోని మంచి పొజిషన్లు ఉంటారని ఆశిస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు కంచర్ల సత్యనారాయణ రెడ్డి. ఈరోజు వి ఫోర్ క్రియేషన్స్ బ్యానర్ పైన నా సహచరులు చిన్ని, చందు, విజయ్, రాఘవేంద్ర మేమందరం కలిసి ఈరోజు కోడిబుర్ర అనే టైటిల్తో కొత్తగా మీ ముందుకు సినిమాని తీసుకురావడానికి జరిగింది. ఈరోజు దైవ సన్నిధానంలో మన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మీ ముందుకు కొత్త కథతో కొత్త రకం అందరు చెప్తారు డిఫరెంట్ డిఫరెంట్ అని, కానీ నేను చెప్పను, మీరే చూస్తారు. ఆ టైటిల్లోనే ఉంది బుర్ర. మంచి బుర్రతో ఆలోచించి మరి కథలు రాసుకోవడం జరిగింది మా డైరెక్టర్ గారు. కోడి బుర్ర, మరి ఆ కోడి బుర్ర అందరికీ చేరువవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన ముద్దుబిడ్డ ఇబ్రాహీంపట్నం ముద్దుబిడ్డ మల్రెడ్డి రంగారెడ్డి గారికి, కరాటే రాజన్న గారికి, మరి ఈ కార్యక్రమంలో నాతో పాలు పంచుకున్నటువంటి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి శ్రీరామ్ గారు నాకు ఇష్టమైన హీరో, ఒకరికొకరు సుబ్బలక్ష్మిలో ఇప్పటికీ నా పాటని అనుడి ఒకరికొకరు చూసినప్పటి నుంచి నేను అనుకున్నాను శ్రీరామ్ గారితో ఒక సినిమా తీయాలి ఎప్పుడైనా అని.
ఈ సినిమాలో నాకు పాట పెట్టండి సార్.
ఈ సి- ఆ? శ్రీరామ్ గారితో ఎప్పుడైనా ఒక సినిమా తీయాలి అనుకున్నారు. కమాండో పోలీస్, మళ్ళీ ఆ పోలీస్ పోలీస్ సినిమా ఇప్పుడు చూసాం సార్, రెండు మూడు సార్లు చూసాం. మంచి క్యారెక్టర్. అదే అలాంటి వేషమే మళ్ళీ ఇందులో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఉంటుంది. కొత్త రకమైన కథ, కొత్తదనంతో ముందుకు వస్తున్నాం. శ్రీరామ్ గారి క్యారెక్టర్ కూడా అలాగే ఉంటుంది. అలాగే శృతి మీనన్ గారు, రోహిత్ అందరికి కూడా ఈ సినిమా మంచి బ్రేక్ ఇవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
One hello and namaste. Ji, myself Arushi, and I'm like really overwhelmed and glad to be a part of this film. And uh, मुझे बस thank you बोलना है कनूरी सर को who trusted on me, our director sir. And uh, मैं श्रीराम जी को बस स्क्रीन पे देखती आ रही हूँ, आज पहली बार मैं उनके सामने बैठी हूँ first time. So it's like a fan moment मेरे लिए, खुद के लिए है. So I'm really excited to share a screen with such a great and talented artist. Shruti ma'am भी है वहाँ पे. So and my entire producers जिन्होंने मुझ पर ट्रस्ट किया and giving me a chance to be a part of this wonderful film. So मैं बस चाहती हूँ कि आप सब भी अपना प्यार मुझ पर ऐसे ही लुटाइए, हमारे फिल्म को प्रमोट कीजिएगा और अच्छे से हिट कीजिएगा. Thank you so much.
నా పేరు మహావీర్. ఆ, ఇది నా second cinema. First cinema already Chandrasekhar గారితో ఒక దాని ముందు తీసిన రవికుల రఘురామలో ఒక విలన్గా చేశాను. ఇందులో కూడా ఒక నెగిటివ్ లీడ్గా చేస్తున్నాను. ఆ, విజయ్ గారు అలాగే చంద్రశేఖర్ గారు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చారు, చాలా thanks అండి. అలాగే నేను శ్రీరామ్ గారితో పనిచేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you so much. And ఇక్కడికి వచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.